కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు బందరు డీఎస్పీ అబ్దుల్ సుబాన్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ సూచనల మేరకు, ఎస్పీ ఆదేశాలతో అన్ని సముద్ర స్నానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ట్రాఫిక్ ఇబ్బందులు రాకుండా ట్రాఫిక్ డైవర్షన్ చేశామన్నారు.
నవంబర్ నెల 2వ తారీఖు నుంచి కార్తీక మాసం బిగినైంది. ఇది డిసెంబర్ నెల 1వ తారీఖు వరకు మనకి ఉంటుంది. దీన్ని మన యొక్క మహిళలు చాలా పవిత్రంగా భావించి పూజలు చేయటము, అలాగే ఉపవాసాలు ఉండటము చేస్తూ ఉంటారు. దీనిలో భాగంగా ఈ నెల 15వ తారీఖున, అంటే రేపు మనకి కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరూ కూడా సముద్ర స్నానాలు చేయటము జరిగిద్ది. మనకి మచిలీపట్నంలో బంగనిపూడి బీచ్లో సముద్ర స్నానాలు చేయటం జరిగిద్ది. సుమారు 1 లక్ష నుంచి 1.5 లక్షల దాకా భక్తులు వస్తారని మేము ఆశిస్తున్నాము. కాబట్టి దీనికి ఈ దృష్టిలో పెట్టుకొని మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు ఇద్దరు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి, భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అక్కడ చేయవలసిన ఏర్పాట్లన్నిటిని కూడా స్వయముగా ఇద్దరు పర్యవేక్షించి, అక్కడ ఏమేం చేయాలనేది ఒకటికి రెండు సార్లు సార్ వాళ్ళు మనకి మీటింగ్లు పెట్టి చెప్పడం జరిగింది. అక్కడ ముందుగా సముద్రంలో టూ స్టెప్స్గా మనకి బ్యారికేడ్ చేయటం జరిగింది. ఈ లోతట్టు మరియు పైన, దానిపైన దాని దగ్గరే వాళ్ళు భక్తులు వెళ్ళి స్నానాలు చేయాలి. ఆ బ్యారికేడ్స్కి మించి లోపలికి వెళ్ళకూడదు. అక్కడ మనము ఎస్డిఆర్ఎఫ్ స్విమ్మర్స్ని, అలాగే లోకల్ స్విమ్మర్స్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే భక్తులకి స్నానం చేసిన తర్వాత ఏదైనా డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి కౌంటర్స్ పెట్టారు. అలాగే టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్, ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఏమేం పని చేయాలనేది కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఒకటికి రెండు సార్లు విజిట్ చేసి సూచించడం జరిగింది.
అలాగే పోలీసు శాఖ తరఫున మేము సుమారు ఆల్ ర్యాంక్స్, అంటే ఈ కార్తీక పౌర్ణమికి సైమల్టేనియస్గా మనకి చిలకలపూడిలో పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర కూడా భక్తులు రావటం జరిగింది. అక్కడ ప్లస్ ఇక్కడ బంగినపూడి బీచ్ దగ్గర మొత్తం కలిపి ఆఫీసర్స్ అండ్ మెన్ ఒక 500 మెంబర్స్ దాకా మేము డ్రా చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈరోజు అంటే 15వ తారీఖు 3 గంటలకి తెల్లారుజాము నుంచే మేము బందోబస్తు వేసుకోవటం జరిగింది. అక్కడ హెవీ వెహికల్స్కి ఒక చోట పార్కింగ్ పెట్టడం జరిగింది. అలాగే కార్లు, ఆటోలు, టూ వీలర్స్ కూడా పార్కింగ్ వేరే చోట పెట్టడం జరిగింది. ఎక్కడైతే పార్కింగ్స్ పెట్టామో అక్కడ వాళ్ళందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చేటట్టు మనము సైన్ బోర్డ్స్ పెడతా ఉన్నాము. కాబట్టి వచ్చే భక్తులందరూ కూడా ఆ సూచించిన పార్కింగ్ ప్లేసుల్లోనే వాళ్ళ వెహికల్స్ని పార్క్ చేసి పోలీసు వాళ్ళకి సహకరించాలని కోరుకుంటా ఉన్నాము. స్నానం చేసిన తర్వాత దత్తాత్రేయ టెంపుల్ దగ్గరకు వచ్చి అక్కడ దీపారాధన, మళ్ళీ అక్కడ స్వామిని దర్శించుకోవటం జరిగింది. అక్కడ కూడా ఎటువంటి ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా బందోబస్తు చేయటం జరిగింది. భక్తులు కూడా అక్కడ ఎటువంటి వాళ్ళ వెహికల్స్ పెట్టడం కానీ అలాంటి ఏమీ చేయకుండా పోలీస్ వాళ్ళకి సహకరించాలని కోరుకుంటా ఉన్నాము. స్నానాలు దగ్గర మనము ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా చూడటానికి డ్రోన్స్ ద్వారా మనం విజువల్స్ తీస్తూ ఉన్నాము. మనము మన మచిలీపట్నంలో ఒక మూడు డ్రోన్స్ ఉన్నాయి. అలాగే మన ఏలూరు నుంచి కూడా ఒక రెండు డ్రోన్స్ తెప్పిస్తూ ఉన్నాము. ఈ ఐదు డ్రోన్స్తో మనము సముద్ర ప్రాంతంలో వీక్షించి ఆ కనెక్టివిటీ వచ్చేసి ఫల్కానా అనే ఒక కొత్త బస్సు ఒకటి ఉంటుంది. ఆ బస్సుకి కనెక్షన్ చేస్తాము. దాని ద్వారా ఎక్కడైనా ప్రజలు ఎక్కువగా స్నానం రద్దీగా ఉంటే అక్కడ నుంచి అక్కడ ఉన్న స్టాఫ్కి, అక్కడ ఆఫీసర్స్కి రద్దీ ఎక్కువగా ఉన్నది, వేరే చోట పక్కకి పంపించండి అని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది కొత్తగా మా ఎస్పీ గారు మరియు కలెక్టర్ గారు ఇది కొత్తగా ఈ సంవత్సరము పెట్టడం జరిగింది. అలాగే మనకి అక్కడికి వచ్చే భక్తులకి ప్రసాదాలు ఇవ్వటం జరిగిద్ది. అలాగే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ, చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే చిన్నపిల్లలకి ట్యాగ్ కూడా వాళ్ళు తప్పిపోకుండా ట్యాగ్ కూడా వేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే ఈ సముద్ర స్నానాలకి వస్తూ ఉన్నారో కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా వచ్చి సంతోషంగా సముద్ర స్నానాలు చేసి దీపారాధనలు చేసుకొని దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళాలని మా పోలీసు శాఖ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.